మన డబ్బు సంపాదించుకుని, ఇప్పుడు కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు, సంపాదించుకోవాలని ఆశ ఉంటుంది, సంపాదించుకుంటారు. అక్కడి నుంచి బాగా అయిపోయి అదే పనిలో ఉండకూడదు, పూర్తిగా సంపాదనలోనే ఉండకూడదు. మనకు ఎంతవరకు అవసరమైందో అంతవరకు మనం సంపాదించుకోవాలి. దాని తర్వాత మనము పార్వతీదేవి వైపుకు మరలాలి. లక్ష్మీదేవి నుంచి పార్వతీదేవి వైపుకు మరలాలి. పార్వతీదేవి అంటే ఆయన ఎవరు, ఆమె ఎవరు, మన శివయ్య భార్య. ఆయన ఒక జ్ఞాని, శివుడే కదా మనకి సర్వస్వము. ఆమెలో ఆయనలో ఉండేది సగం ఈమెలో కూడా ఉంది కదా. అర్ధనారీశ్వరులు అంటారు ఇద్దరిని. అంటే ఆమె ఒక వైరాగ్యంలో ఉంటాడు ఆయన, ఈమె కూడా సేమ్ అట్లాగే వైరాగ్యంలో ఉంటుంది. మనం కూడా ఆ వైరాగ్య స్థితికి రావాలి. ఎప్పుడు దీంట్లోనే సంపాదిస్తానే ఉంటారు, కానీ అక్కడ వాళ్ళకి ఏదో ఒకటి లోపం ఉంటుంది, వెలితి ఉంటుంది, తృప్తి ఉండదు. ఎప్పుడైతే ఆ తృప్తి కలగదో, మనకి ఇంకా ఏదో లోపించింది అనిపించినప్పుడు మనం దీని వైపుకి రావాలి, ఇదేందో తెలుసుకోవాలి. అసలు ఈ మెట్టే నేనెవరు, నేను అసలు ఎందుకు వచ్చాననే విషయం తెలుసుకోవాలి. ఈ విషయం తెలుసుకున్న తర్వాత మెడిటేషన్ చేస్తున్నారు, అంత ఆనందంగానే ఉంది, బాగుంది, అయినా ఇక్కడ కూడా ఏదో వెళ్తుంటుంది. అప్పుడు మనం పూర్తిగా దీంట్లోనే ఉండకుండా దీని నుంచి మళ్ళీ మనం సరస్వతి వైపుకు మరలాలి. సరస్వతీ దేవి దగ్గరికి వెళ్తే అప్పుడు కంప్లీట్ ఆనందం, సంపూర్ణంగా ఆనందం అనేది వస్తుంది. సరస్వతీదేవి అంటే కళలకి ప్రతిరూపం. కళలు అన్ని రకాల, అరవై నాలుగు కళలు అంటారు కదా, అన్ని రకాలు. మనకి దేంట్లో ప్రావీణ్యం ఉందో, మనకి ఏది ఇష్టమో అది ఖచ్చితంగా చేయాలి. తొంభై సంవత్సరాల వాళ్ళు ఆసనాలు వేస్తున్నారు ఇష్టంగా, డ్యాన్స్ వేసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు. బా నాకు తొంభై సంవత్సరాలు వచ్చినాయి, నేనేం డ్యాన్స్ వేస్తానులే అనుకోకుండా వాళ్ళు ఇష్టంగా చేస్తున్నారు. మన లోపల ఆనందం అనేది రావాలి. మనం ఏ వర్క్ చేస్తున్నా కానీ ఆనందం లోపిస్తే మనకి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. మనలోనే ఉన్న డాక్టర్ని మనం మేల్కొల్పడం. ఈ మూడు, ఈ సరస్వతీదేవి అనేది మన లోపల ఉండే డాక్టర్ని, అంటే ఆనందాన్ని పూర్తిగా వెలికి తీస్తుంది. ఆనందం ఉన్నప్పుడు మన దగ్గర అనారోగ్యం ఉండదు. మన లోపలే ఉన్నారు డాక్టర్స్ అందరూ కూడా. మనకేం కావాలో మళ్ళీ మనమే చూసుకోవాలి. ఇందాక చెప్పే ఆలోచన విధానం అని, మన ఆలోచన విధానం మారితే మనం పూర్తి జీవితాన్ని మనం మార్చుకున్నట్టు. అంతకుముందు టెన్ పర్సెంట్ హ్యాపీనెస్ ఉండేది, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీనెస్లోకి వస్తాం మన ఆలోచన విధానం మార్చుకోవడం వల్ల. అంతా మనలోనే ఉంది, ఎక్కడా లేదు. వాళ్ళ చేతుల్లో లేదు, మన ఇంట్లో వాళ్ళ చేతుల్లో లేదు. మన జీవితం, నా ఆనందం నా ఇంట్లో వాళ్ళ చేతుల్లో లేదు, ఎవరి చేతుల్లోనూ లేదు, నా దగ్గరే ఉంది, నా లోపలే ఉంది. దాన్ని నేను బయటకు తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలి? మన ఆలోచనలు మార్చుకోవాలి.
పరస్పర సంబంధాల్లో కరెక్ట్గా ఉండాలి. ప్రతి చోట మనం గమనించుకోవాలి, ఇక్కడ ఎట్లా ఉన్నాను, ఇక్కడ ఎట్లా ఉన్నాను, ఇక్కడ ఎట్లా ఉన్నాను. ప్రతి పాయింట్ గమనించుకుంటా కనుక మనం జీవిస్తూ ఉంటే మనం ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం.